హాయ్ ఫ్రెండ్స్, నేను రాజేశ్వర్ రెడ్డి. ఈరోజు మనము తమిళనాడులోని కుందరపల్లి మార్కెట్లో అయితే ఉన్నాము. ఇది వచ్చేసి దీని చిరునామా వచ్చేసి తమిళనాడులో ఉంటుందండి. ఇది మనకు ఆంధ్రాకు తెలంగాణకు బార్డర్ అండి. కుప్పం నుంచి ఒక 50 కిలోమీటర్లు అయితే రావాల్సి వస్తుంది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళామంటే ఓన్లీ కోళ్ళు మాత్రమే ఉంటవి. దీని యొక్క సమయం వచ్చేసి గురువారం సాయంత్రం 6 నుండి శుక్రవారం మధ్యాహ్నం 12 వరకు అయితే నడుస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే వివరాలు అయితే తెలుసుకుందాము. ఎక్కువ తీసుకోవాలనుకున్న వాళ్ళు అయితే గురువారం సాయంత్రం వస్తే బాగుంటుంది. అండ్ తక్కువలో కావాలనుకున్న వాళ్ళైతే శుక్రవారం ఉదయం వచ్చేయండి, చాలా తక్కువకే దొరుకుతాయి మీకు. ఇది పండగ సీజన్ కాబట్టి కొద్దిగా మార్కెట్ అయితే చాలా రష్గా అయితే ఉంది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి ధరల వివరాలు అయితే తెలుసుకుందాము. Come on friends.
అక్కడ తీయమంటావా?
ఏం చెప్తున్నారు? సో ఇక్కడ కనబడుతున్న ఇదైతే అండి అబ్రాస్ మైల ఇది. సో దీని వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది, బరువు వచ్చేసి 3.5 కేజీ అయితే ఉంటుంది. వయసు వచ్చేసి 13 నెలలు లేదా 14 నెలలు అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 6,500 రూపాయలు అయితే చెప్తున్నారు. సో స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ఇస్తాము, అవసరమైన వాళ్ళు ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అన్న నెంబర్ చెప్తారా ఒకసారి? నెంబర్ 74 833
74 833 6700.
6700. ఓకేనా? ఓకే, అదే నెంబర్ అండి. ఒకసారి మీరు స్క్రీన్ మీద అయితే నేను ప్రజెంట్ చేస్తాను, మీరు ఒకసారి నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. సో ఇదైతే ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, మీరు కావాలంటే బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు.
అర్జునా.
కట్ చేయాలి. సో ఇక్కడ కనపడుతున్నటువంటి పెట్టా పుంజు అయితే అమ్మకానికి కలవండి. దీని వివరాలకు వెళ్ళినామంటే పెట్ట వచ్చేసి రెండో కారుకు సంబంధించింది. దీని వివరాలకు వెళ్ళినామంటే ఇది వచ్చేసి 3 కేజీల సైజు ఉందండి. ఎత్తు వచ్చేసి 21 ఉంటుంది, రెండో కారుకు సంబంధించింది. అలాగే ఈ పుంజు జోలికి వచ్చేసినామంటే ఇది వచ్చేసి షార్ట్ నోస్ లాంగ్ టైల్కి సంబంధించింది. అండ్ ఇది వచ్చేసి వయసు వచ్చేసి ఒక 8 నుంచి 9 నెలలు అయితే ఉంటుంది. బరువు వచ్చేసి 3.5 కేజీ ఉంది. ఎత్తు వచ్చేసి 24 ఉంటుంది. ఇంకా ధర విషయానికి అయితే ఎవరో సొల్లరు అది
என்ன ரேட்டு? 10,000 అంట.
ఏదో
7.
రెండు కలిపి 17,000 అయితే చెప్తున్నారండి. అండ్ ఇదైతే ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, మీరైతే బార్గెనింగ్ చేసుకోవచ్చు. అండ్ ట్రాన్స్పోర్టబుల్ అవైలబుల్ ఉంటుంది. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. నా నెంబర్ చెప్పనా?
నంబర్ சொல்லு.
90250
9025017303. సో ఎన్న పేరన్నా?
என்ன பேர்?
రాజేష్.
రాజేష్.
రాజేష్. అన్న పేరు రాజేష్. సార్ మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళంటే తీసుకోండి.
ఇక్కడ కనపడుతున్నటువంటి పెట్టా పుంజు అయితే అమ్మకానికి కలవండి. సో ఇవైతే వచ్చేసి షార్ట్ నోస్ లాంగ్ టైల్ సంబంధించినటువంటి పుంజు. దీని వివరాలకి వెళ్తే ఇది వచ్చేసి ఎన్నగారు అన్న ఇది
என்ன கலர்? கப்பு கருப்பு கருப்பு பிளாக் பிளாக்
బ్లాక్
బ్లాక్ బ్లాక్.
గుడ్లు ఎన్నో కారు గుడ్లు అంటున్నాడు.
గుడ్లు అయినా సరే జనరేషన్ అన్న ఎన్ని మంత్స్ అన్న?
గుడ్లు
ఇదైతే గుడి మనకి బాగా గుర్తు. లోపల నుంచి చూసారంటే నైట్ టైం కాబట్టి కోళ్ళన్నీ కొద్దిగా ముడుచుకొని అయితే ఉన్నాయి. ఇట్రా ఇక్కడ చూద్దాం. సో మ్యాక్సిమం ఇక్కడ కట్టినారు కదా ఇది, ఇవన్నీ వచ్చేసి దూర ప్రాంతాలకు ట్రాన్స్పోర్ట్ అవుతాయండి. ఇవి మ్యాక్సిమం వచ్చేసి మన కర్నూలు, ఆలగడ్డ ఆ ఏరియాలో ఎక్కువ తీసుకుంటారు. ఎక్కడికైనా ఇది
కర్నూలు.
కర్నూలు. ఇలానే అయితే ప్యాకింగ్ చేసుకొని చాలా దూర ప్రాంతాలకు అయితే పోతుంటారు. ఇంకా కొన్ని అయితే తెలుసుకుందాం.
5
ఇక్కడ కనపడుతున్నటువంటి బొట్ల సేతు అయితే నల్ల బొట్ల సేతు అయితే అమ్మకానికి కలదు. సో దీని వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసి 23 అయితే ఉంటుంది. బరువు వచ్చేసి 3.5 కేజీ ఉంటుంది. వయసు వచ్చేసి 11 నెలలు అలా ఉంటుందండి పట్టాపిల్లనే. సో ధర విషయానికి అయితే 5,000 అయితే చెప్తున్నారు. స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు ఉంటే తీసుకోండి. ట్రాన్స్పోర్ట్ చేస్తారు నెంబర్ చెప్పండి నాకు సార్.
8
88
8 9
89 అంట, సారీ 89
40
40
64
64
01 7.
01 7. 9 వచ్చినాయి 10 వచ్చినాయి. ఇక్కడ కనబడుతున్నటువంటి కాకిడేగ అయితే అమ్మకానికి వెళ్ళాను. సో దీని వివరాల్లోకి వెళ్ళామంటే ఇది వచ్చేసి లాంగ్ టైలు షార్ట్ నోస్ సంబంధించింది. ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది. బరువు వచ్చేసి 3.5 కేజీ దగ్గర ఉంటుంది. వయసు వచ్చేసి సంవత్సరంన్నర అయితే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే ఎవరో అసలు 6,500 అయితే చెప్తున్నారంట. అండ్ స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ఇస్తాను. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది మీకు. ఒకసారి కాంటాక్ట్ అయ్యి నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. నా నెంబర్ சொல்லுங்க.
அது கொண்டு
944 55 43 720.
94455 43 720.
ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. కనపడుతున్నటువంటి కోడికాకి నెమలి లాంగ్ టైలు చిలకముక్కు సంబంధించిన ఒకటి అయితే అమ్మకానికి వెళ్దు. సో దీని వివరాల్లోకి వెళ్తే బరువు వచ్చేసి 3.5 కేజీ అయితే ఉంది. ఎత్తు వచ్చేసి 23, 20 లేదా 24 అయితే ఉంటుంది. వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుందండి. సో ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నారు?
4000.
4,000. 4,000 అయితే చెప్తున్నారు. రీజనబుల్ ప్రైస్గానే బాగానే ఉంది ఇది.
స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాం, ఒకసారి మీరు నచ్చిన వాళ్ళంటే కాంటాక్ట్ అవ్వండి, తీసుకోండి. నెంబర్ చెప్పండి అన్న.
6380838297.
6380838297. సో ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అన్న?
లేదు, మేము సంతకి వెళ్తాం.
అవునా? లేదా ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారా అన్న?
లేదు.
సో ఇదండి మార్కెట్ వ్యూ అయితే. సో నేనైతే బాగా గొప్పగా ఊహించుకున్నా, మార్కెట్ అయితే చాలా పెద్దది, ఎక్కువ మంది వస్తారు, కోళ్ళు చాలా ఉంటాయి అని. అండ్ ఓవరాల్గా చూస్తే ఫైనల్గా అయితే ఇది మైదుకూరు అంతా బాగానే ఉందండి. ఇది కూడా అయితే మైదుకూరుకి ఇక్కడికి తేడా ఏంటంటే కోళ్ళు అయితే ఎక్కువ అయితే వచ్చినాయి, జనాలు కూడా బాగానే వచ్చారు. బట్ అక్కడికి ఇక్కడికి ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ 4 అంటే ఈవినింగ్ 6 నుంచి మరుసటి రోజు 12 వరకు అయితే నడుస్తుందంట. కానీ మన మైదుకూరు సంత అలా కాదు, ఉదయం 6 నుంచి 10 వరకు మాత్రమే నడుస్తుంది. బట్ ఓకే, ఓవరాల్గా అయితే వ్యూ అయితే బాగానే ఉంది అండ్ కోళ్ళు కూడా బాగానే ఉన్నాయి. చూద్దాం. ఇక్కడ కనబడుతున్నటువంటి ఎర్రకాకి అయితే అమ్మకానికి వెళ్దండి. దీని వివరాలకి వెళ్తే ఇది వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుంది. బరువు వచ్చేసి 4 కేజీలు, ఎత్తు వచ్చేసి 24 ఉంటుందండి. ఓకే ఓకే, కోయి బాత్. అండ్ దీని ధర విషయానికి అయితే 12,000 అయితే చెప్తున్నారు. అండ్ నెంబర్ ఇవ్వడానికి అయితే ఇవ్వలేదు, బట్ జస్ట్ ఇన్ఫర్మేషన్కి అయితే మీకైతే ఇస్తున్నాను. సో ఇక్కడ కనబడుతున్నటువంటి ఎర్రకాకి అండి ఇది. దీని వివరాలకి వెళ్తే ఒక సంవత్సరం వయసుతో 3.5 కేజీ అయితే ఉంటుంది. ఎత్తు వచ్చేసి 23. ఇక ధర విషయానికి అయితే 5,000 అయితే చెప్తున్నారు. అండ్ ఇంకొక కోడి కూడా చూపిస్తాను స్క్రీన్ మీద, ఆ నెంబర్ కూడా ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. సో దీనికైతే కోడి చూపు ఉందండి దీనికి. సో ఇది వచ్చేసి ఇది ఎంత చెప్తున్నారన్నా? అన్న ఎంత చెప్తున్నారు ఇది? 4,000. సో ఇదైతే 4,000 అయితే చెప్తున్నారు. దీని వివరాలకు వెళ్ళామంటే ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉంటుంది, వయసు వచ్చేసి ఇది కూడా సంవత్సరం అయితే ఉంటుందండి. సో నెంబర్ అయితే ఇస్తాను ఇప్పుడు, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. అన్న నెంబర్ చెప్తారా అన్న? చెప్పండి నెంబర్ ఫోన్ నెంబర్. కాదు ఫోన్పేలా, అది యూట్యూబ్.
సో నెంబర్ అయితే ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. Okay right. పసిమిగల సేతువ అయితే అమ్మకానికి వెళ్దండి. అండ్ దీని వివరాలకు వెళ్తే వయసు అయితే సంవత్సరం ఉంటుంది, బరువు వచ్చేసి 3 కేజీలు ఉంటుంది, ఎత్తు వచ్చేసి 23 ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే అన్న ఎంత చెప్తున్నావు అన్న? ఇది 4000 రూపాయలు అయితే చెప్తున్నారండి ఇది. అండ్ నెంబర్ అయితే ఇక్కడ అయితే ఎవరు లేరు ఓనరు. సో స్క్రీన్ మీద అయితే ఇచ్చేదానికి అయితే ఆస్కారం లేదు నెంబరు. సో అలాగే ఇంకొక కోడ్ అయితే చూపిస్తాను. ఇక్కడ కనపడుతున్నటువంటి నల్లకట్టు కాకి డేగ, అదే పసిమి కాకి డేగ, ఇది కూడా అమ్మకానికి వెళ్దండి. అండ్ దీని వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసి 24 ఉంటుంది, బరువు వచ్చేసి ఒక 3.5 నుంచి 4 కేజీలు అయితే ఉంటుందండి. వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుంది. అండ్ ధర వచ్చేసి 4500 అయితే చెప్తున్నారు. అండ్ నెంబర్ అయితే స్క్రీన్ మీద తీస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. అన్న నెంబర్ సలేంగనా? 9900668929. సో ఇది నెంబరు. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది, మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు అయితే తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి పట్టెడగల కోడి నెమలి అమ్మకానికి వెళ్దండి. దీనికైతే దీని వివరాలకు వెళ్తే వయసు వచ్చేసి 16 నెలలు అయితే ఉంటుంది, ఎత్తు వచ్చేసి 24 నుంచి 20 అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే 4500 అయితే చెప్తున్నారు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. నన్ను నెంబర్ చెప్తారా అన్న? నెంబర్ చెప్తారా?
మాదా? చెప్తాను.
చెప్పండి అన్న.
7090902035.
709090202035. సో ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్, మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తారు ఎక్కడికైనా ఆంధ్రాలో?
లేదు, మీరే తీసుకోవాలి.
మేమే తీసుకోవాలన్నా అంటే అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అందుబాటులో లేదంటండి. ఇదే జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమే ఇది, చూసుకోండి ఒకసారి.